అందరికీ నమస్తే అండి ఊడిపోయినా కానీ ఈ ఎదవల భాషలో మాత్రం మార్పు రాలా ఈ ఎదవల మాట్లాడే భాషలో మాత్రం ఇంకా మార్పు రాలా మళ్ళీ అదే పెచ్చవాగుడు మళ్ళీ అవే భూతులు ఈ ముఖ్యంగా ఈ కొడాలని ఎంతమంది తిట్టినా కానీ సిగ్గు శరం బుద్ధి జ్ఞానం అనేది ఉండదు రాదు కూడా ఒకసారి పనికి మళ్ళీ అది ఏం మాట్లాడుతున్నాం చూడండి పర్యాటక కేంద్రంలో కట్టినటువంటి భవనాలని ఈ సిగ్గు ఎక్కువ లేనటువంటి తెలుగుదేశం పార్టీ ఈ సిగ్గు ఎక్కువ లేనటువంటి ఎల్లో మీడియా అది జగన్మోహన్ రెడ్డి గారి నివాసం అని చెప్పి చూపిస్తున్నారు మూడు రోజుల నుంచి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నివాసం ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నాడు ఆయన కార్యాలయం లోటస్ బాండ్ ఇల్లు లోటస్ బాండ్ ఆయన వాటర్స్ పాయింట్ హైదరాబాద్ నుంచే ప్రతిపక్ష నాయకుడు నడిపాడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఈ తాడేపల్లిలో ఉన్నటువంటి ఇల్లు క్యాంప్ ఆఫీస్ ఇక్కడి నుంచే నడిపాడు ఆయన కార్యాలయాన్ని కానీ జగన్మోహన్ రెడ్డి గారి రక్తంలో లేదు ప్రభుత్వం కట్టించినటువంటి ఇళ్లలో ఉండం కానీ ప్రభుత్వం కట్టించినటువంటి గెస్ట్ హౌస్ లో ఉండేటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టల జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ సొంత ఇల్లు కట్టుకున్నాక అక్కడ షిఫ్ట్ అవుతాడు అంతేగాని టూరిజం ప్లేస్ లో కట్టినటువంటి ఆ హౌస్ లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడు చెప్పి ఎవడు చెప్పాడు వీళ్ళకి వేదవులకే అది జగన్మోహన్ రెడ్డి గారు ఎదవా మంత్రి రోజా చెప్పింది పనికి మళ్ళీ ఎదవా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు నేను ప్రమాణ స్వీకారం వైజాగ్ చేస్తాను నేను వైజాగ్ లో ఉండే ప్ర పరిపాలన సాగిస్తాను అని చెప్పి చెప్పిన వాడే పేరు వచ్చినంచను కానీ బాగోదు మర్యాదగా ఉండదు మీకు మాకు తేడా ఉండదు కానీ చెప్పినది వాడే ఆడే చెప్పాడు నేను వైజాగ్ వెళ్ళిపోతాను వైజాగ్ నుండే పరిపాలిస్తాను నేను ప్ర ప్రమాణ స్వీకారం కూడా అక్కడే ఉండదు అని చెప్పినది వాడే ఎవడో చెప్పలా సిగ్గుపడి అదవా మంత్రి రోజే చెప్పింది ఆల్రెడీని ఎన్నికల ముందు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిందా జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి చెప్పాడా ఈ ఎన్నికలు అవ్వగానే ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మనమే రాబోతున్నా రాబోతున్నాము నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చేస్తాం మనకి నేను ప్రమాణ స్వీకారం వైజాగ్ నుంచే చేస్తాను నేను వైజాగ్లో ఉండే పరిపాలన చేస్తానని చెప్పినది ఎవడు ఎవడ్రా ఇక్కడికి వచ్చిన పెద్ద పెద్ద పాఠాలు చెప్పాల మళ్ళీ మాకు ఇక్కడ ఉక్రోసం చేద్దావాళ్ళకి ఒరే పర్యాటక శాఖకి ఒకవేళ టూరిస్టుల కోసం టూరిస్టుల కోసమే అనుకుందాంరా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఐదు వందల కోట్ల రూపాయలతో అంత పెద్ద భవనం దేనికిరా ముప్పై ఆరు లక్షల రూపాయలు బాతి టేబు దేనికిరా అవన్నీ పక్కన పెట్టి మసాజ్ టేబుల్ దేనికిరా ఏదో ఆక్రోశం ఉక్రోశం ఏం మాట్లాడాలో తెలియదు సబ్జెక్ట్ ఉండదు ఎదవ దగ్గర బూతులు మాట్లాడేయాలి ఏ యదవ చెప్పాడంటే ఆ యదవే చెప్పాడు ఆడే అడుగు వెళ్ళి చో చూడబేటి ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడో లేదంటే పర్యాటక శాఖ మంత్రి రోజే ఏం మాట్లాడుతున్నావు చూడవేట్ చూస్తే అక్కలాడబేటి ఇంకా మనకు వచ్చింది బూతులే ప్రతి ఒక్కని యదవాని ఆడే చదవోతాడు అప్పుడు చెప్పినాడు ఆడే కాబట్టి సిగ్గుపాడు అతి మాటలు అతి పేలాపన పేలాపన ఇంకా మాట్లాడుతూ ఉండే అంతర్జాతీయ పారిశ్రామికవేత్తలో వస్తేనట్ట వాళ్ళు ఉండడానికి అక్కడ మీటింగ్లు ఏర్పాటు చేయడానికంటే ఆ భవనం కట్టేశారట మీరు చేసే గొప్ప పరిపాలనకి అంతర్జాతీయ పారిశ్రామికులు వచ్చి పెట్టుబడులు పెడతారా మీ పరిపాలన దేంతో మొదలైంది కోల్చడంతో కాదా పానికి మాల్స్ ఉంటాయి ఇంకా ఎడుతున్న చూడండి ఇవ్వండి ఎడుతున్నాడు వింటు ఉన్న రాజధాని నాశనం చేశారు భోగళ్ళు ఉన్న రాజధాని నాశనం చేసేస్తే అంతర్జాతీయ రాజధానిగా తీర్చిదిద్దేస్తారంట ఏఎల్లో సిగ్గి అనిపించట్లేదురా ఏం పీకేశారు మూడు రాజధానులు అని చెప్పేసి మీరు అసలు వానికి మళ్ళీ వాటి లక్ష్యం ఆ దాన్ని రాయిదాన్ని చేయాలన్నది ఆ రోజు నిర్ణయించుకున్నాం కాబట్టి అక్కడ ఇంటర్నేషనల్ సెమినార్లు జరుగుతున్నాయి అనేకమంది ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి దేశ విద్యార్థుల నుంచి అనేక మంది పారిశ్రామిక వ్యక్తులు వస్తున్నారు వచ్చారు వాళ్ళకి సౌకర్యం ఉంటాయి సిగ్గుపడే అదవా సిగ్గులేని బతుక్కి వాళ్ళు వస్తే కనుక మసాజ్ చేయడం పొడికపెట్టి మసాజ్ చేస్తారంటారు మీ మంత్రి అందరూ వెళ్ళి ఒక పక్క మంత్రి రోజా క్లారిటీ ఇచ్చింది మరో పక్క జగన్మోహన్ రెడ్డి చెప్తానే ఉన్నాడు నేను వైజాగ్ వెళ్ళిపోతాను నేను వైజాగ్ వెళ్ళిపోతాను మరో రెండు నెలల్లో వైజాగ్ వెళ్ళిపోతాను ఎన్నికల ముందు సంవత్సరం బట్టి చెప్తానే ఉన్నాడు దేని ఉద్దేశించి చెప్పాడు అనుకుంటున్నావు నువ్వు ఈ భవనాన్ని ఉద్దేశించే ఈ భవనం త్వరగా పూర్తయిపోద్ది ఇది పూర్తయిపోతే మనం అక్కడికి వెళ్ళిపోవచ్చు దాన్నే ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ అని చెప్పి తయారు చేయించేసుకోవచ్చు ప్రకటించేయచ్చు దాన్ని క్యాంప్ ఆఫీస్గా చేసేసుకొని మనం అందులో కూర్చొని ఆ భవనంలోని విలాసవంతమైన భవనం అన్నమాట ఆ బాతి డబ్బులో పడుకొని జలకాలు ఆడుకుంటా వచ్చిన వాళ్ళు బయట హాల్లో కూర్చోబెట్టి ఓ టవర్ కట్టుకొని వచ్చి ఆ చెప్పండి రాబోయ్ ఏంటని చెప్పి అప్పుడు అడుగుదామని చెప్పేసి అప్పుడే అనుకున్నాడు ఆ భవనం పూర్తి అవ్వలేదు కాబట్టి ఎల్లా ఎన్నికల ముందు వెళ్తే బాగోదు అని చెప్పేసి ఎల్లా ఈ సుంటగాడికి అవేమీ తెలివు వాడికి ఒక స్క్రిప్ట్ వచ్చేది నువ్వు వెళ్ళి తిట్టారు ఒక్క అంటే వచ్చి తిట్టేస్తాడు ఇక్కడ ఎంత వాడికి వచ్చింది అది ఒకటే మీరు ఘోరాది ఘోరంగా పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయింది ఈ భాష మాట్లాడి ఎప్పటికీ మనం బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా అదే భాష మాట్లాడతాం మేము కూడా అదే భాష మాట్లాడతాం నువ్వు ఏది పడితే అది మాట్లాడితే ఎన్నాళ్ళకు కాదు గుర్తుపెట్టుకో బాగా అనుకుంటున్నారేమో ఇంకా ఎలక్షన్ అయిపోయింది కదా అధికారంలోకి వచ్చారు తెలుగుదేశం వాళ్ళు మమ్మల్ని ఏం చేయలేదు ఇప్పటిదాకా మనం ఏం చేయలేదు అనుకుంటున్నావేమో కొద్దిగా టైం పడ కొద్దిగా పడితే ఎవరికి ఇవ్వాల్సిందరికి ఒడ్డితో ఇచ్చేస్తారు ఎవరు వదిలేదేమీ లేదు నీకు అంకుశం సినిమా మా గ్యారంటీగా నువ్వు ఇలాగే మాట్లాడితే నీకు అంకుశం సినిమా తీరుస్తాను నీకు ఎదో లఫూటి మాట్లా మాట్లాడ మాకు ఇంకా చేసిందే లఫూటి పని చేసిందే బ్యాకర్ పని మళ్ళీ మీరు అంటే ఏదో వచ్చి ఇక్కడ కవరింగ్ చేసుకోవడం ఏ యాదవ్ చెప్పాడు ఆ యాదవ్ చెప్పాడు ఈ ఏదో చెప్పాడు అంటే చెప్పినది ఎవడో కాదు ఆడేరా అని చెప్పేసి అని చెప్పాల్సి వస్తుంది అప్పుడు తలక తీసి పెట్టుకుంటారు అప్పుడు మరి మంత్రి రోజుని ఏమంటావు మంత్రి రోజేగా చెప్పింది ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం ఉంటే బాగుంటుందని చెప్పేసి అని కమిటీ చేసాం మేము మెన్ కమిటీ టూ మెనో త్రీ మెనో కమిటీ అయితే కమిటీ నిర్ణయించింది ఇక్కడ ఉంటే బాగుంటుందని చెప్పేసి అని ముఖ్యమంత్రి గతంలో చెప్పింది కదా చెప్పలేదా ఇలా చేసే బొచ్చులో పరిపాలన కట్టే ఏకంగా ఇంటర్నేషనల్ పారిశ్రామికలు వచ్చేస్తారంట అంతర్జాతీయ పారిశ్రామిక మన ఫీ కట్ట కట్టామని ఇక్కడ మిమ్మల్ని చూసి అద్భుతమైన పరిపాలన చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి పెట్టుబడులు పెట్టడానికి వచ్చేస్తారంట పెట్టారు అలాగే సెమినార్ అని చెప్పేసాను ఒకటి పదమూడు లక్షల కోట్ల రూపాయలు వచ్చేసినాయి అన్నారు అంతే పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఏమైపోయిరా అంటే ఎవడికి తెలియదు ఏం చేశారంటే అవడికి తెలియదు పోయినా వచ్చిన కంపెనీ పేలు అని చెప్పండ్రంటే ఒకడో చెప్పడో మీలాంటి ఎదోళ్ళు వచ్చి ఇక్కడ బూతులు మాట్లాడేయాలా చాలా సందర్భాలనే చెప్పు ఇంకా కూడా చెప్తే అది చాలా సిరాగ్గా ఉంటుంది వీళ్ళు అధికారులు లేకపోయినప్పుడు అలాగే మాట్లాడారు అధికారులు ఉన్నప్పుడు కూడా ఇలాగే మాట్లాడుతున్నారని చెప్పని అనుకుంటారు కానీ కంగారపడ మాకు ముందు ముసలి పండగ మన దగ్గర నన్ను చేపు ఉండదు ఎగరకూడదు ఎక్కువగా ఎగరకూడదు మనం ఎంతవరకు ఎగరాలో అంతవరకు ఎగరాలా మీరు పోయి ఎగరేమంటే తీసి పడేస్తారు ఎక్కడ మాడదాకా కుక్కలాగా ఇంట్లోంచి బయటికి రాలా కుక్క కంటే ఏమన్నా నిన్నమాట దాకా బయటకు వచ్చావా ఏ యాలు వచ్చిందో అరిష్కోం ఇష్యూ ఈ రోజు మాట్లాడుతున్నారా ఫర్నిచర్ గురించి ఉంటాడు ఆ బొచ్చులో ఫర్నిచర్ ఎంత ఎద్ద శక్తి ఇచ్చేస్తాం కదా నీ అమ్మ మూడు పట్టుకెళ్ళమన్నాడా సీఎం కొంపలో క్యాంప్ కార్యాలయం ఏంటి నాకు అర్థం కాదు సచివాలయం ఎందుకు మరి సచివాలయం దేనికిరా అంటే ఇలా అంటే సీఎం కొంపలో క్యాంపు కార్యాలయం పెట్టేసుకుంటాడంట ఎవడేం లాగానే కొంపకే పోవాలంట సచివాలయంలో ఉండాల్సిన ఫర్నిచర్ తీసుకొచ్చి ఇక్కడ ఆఫీస్లో పెట్టేసుకుంటాడంట కొంపలోని మరి క్యాంప్ కార్యాలయం ఏ విధంగా రా ఎందుకో క్యాంపు కార్యాలయం ఎందుకు ఇంట్లో బెడ్రూమ్లో కూర్చొని పరిపాలన చేయమని ఎత్తున వదిలిపోతుంది ఇంకే ఆమాత్మని దీనికి ఇంకా నాకు సచివాలయం దీనికి అసెంబ్లీలు దేనికి సచివాలయాలు దీనికి ఇంకా వ్యవస్థలు అన్నీ దేనికి అంటే నీకు ఓటేసి ముఖ్యమంత్రిని చేశారు కదని చెప్పేసి నువ్వు కొంపలో కూర్చొని పరిపాలన చేస్తా ఉంటే ఐఏఎస్ ఆఫీసర్లో ఐపీఎస్ ఆఫీసర్లో మంత్రులు ఎమ్మెల్యేలు అందరినీ కొంప చుట్టూ తిరుగుతారా కాకిల్లాగా ఇలాంటి ఎదోల రాజకీయాల్లో ఉంటే ఇలాగే ఉంటుంది ఇలా కొచ్చిందా నాలుగు భూతులే ఇంక మొదలెడతారు రేపు నుంచి నువ్వు గతంలో మాట్లాడినట్టు అతి పేలాపం పేలావంటే నీ ఇష్టం అందరికీ బిపుల్ అయితే అప్పుడు తర్వాత నీ ఇష్టం అబ్బాయి చెప్పలేదు అనుకోవద్దు ముందే బాగా గుర్తుపెట్టుకో గతంలో అలా ఉండదు ఈసారి దానికి మళ్ళీ అతవా